ఈ రోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమంలో దేవుని వాగ్దానం కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినవలసిందిగా మనవి చేస్తా ఉన్నాను. ఈ దిన వాగ్దానం కోసం చిన్న ప్రార్థన చేద్దాం. సర్వాధికారి గొప్ప దేవుడా, నీకు వందనాలు ప్రభువా. గడిచిన కాలమంతా నీ రెక్కల చాటున భద్రపరిచి ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని సజీవులుగా ఉంచి నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నా. నీ వాక్యపు లోతుల్లోంచి మా అందరితో మాట్లాడమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము ఎజ్రా గ్రంథము పదో అధ్యాయము పదకొండో వచనము. ఎజ్రా గ్రంథము పదో అధ్యాయము పదకొండో వచనము. ఆయన చిత్తానుసారముగా నడుచుండు నడుచుకొనుటకు సిద్ధపడి. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే మనము సిద్ధపాటు కలిగి ఉండాలి. మనము సిద్ధపడి ఉండాలి. దేనికోసం సిద్ధపడి ఉండాలి? దేనికోసం సిద్ధపాటు కలిగి ఉండాలి అంటే ఆయన చిత్తానుసారముగా నడుచుకొనుటకు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మనము దేనికోసం సిద్ధపాటు కలిగి ఉండాలి అంటే, మనం దేనికోసం సిద్ధపడి ఉండాలంటే దేవుని యొక్క చిత్తానుసారముగా నడుచుకునుటకు. మనం దేవుని యొక్క ఉద్దేశ్యముల ప్రకారము, దేవుని చిత్తము ప్రకారము జీవించటానికి మనము సిద్ధపడి ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు అనేక వాటి కోసము సిద్ధపడుతూ ఉంటాము, అనేక విషయాల కోసము సిద్ధపాటు కలిగి ఉంటాము. కానీ దురదృష్టము ఏంటంటే దేవుని కోసము మనము సిద్ధపాటు కలిగి ఉండము, దేవుని వాక్యము కోసం సిద్ధపాటు కలిగి ఉండము, దేవుని మందిరం వెళ్ళటానికి కోసం సిద్ధపాటు కలిగి ఉండము. కానీ దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, ఆయన చిత్తానుసారముగా నడుచుకొనుటకు, ఆయన చిత్తానుసారంగా నడుచుకున్నటకు మనం ఏం చేయాలి? సిద్ధపడి ఉండాలి. ఎవరైతే ఆయన చిత్తానుసారంగా నడుచుకోవటానికి ఇష్టపడతారో, ఎవరైతే ఆయన వాక్యానుసారంగా జీవించటానికి ఇష్టపడతారో దేవుడు వారికి సహాయము చేస్తాడు. దేవుడు వారి వారి వారిని ఒక అద్భుతంగా ఒక అద్భుతంగా జీవింపచేస్తాడు. వారిని ఒక ఉన్నతమైన స్థితిలోనికి ఆయన నడిపిస్తాడు. కారణం ఏంటి అంటే మనము ఆయన చిత్తానికి మనము అప్పగించుకోబడ్డాము కాబట్టి. ఎవరైతే ఆయన చిత్తానుసారంగా జీవించటానికి ఇష్టపడతారో ఆయన వారిని విడిచిపెట్టేవాడు కాడు. దేవునామానికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న మన జీవితంలో ఈ వాక్యం వింటున్న మన జీవితంలో ఆయన చిత్తానికి లోబడి జీవిస్తా ఉన్నామా? ఆయన చిత్తానుసారంగా మనం నడుచుకుంటున్నామా? ఒక్కసారి మనల్ని మనము పరిశీలన చేసుకుందాం. ఈ వాక్యమును బట్టి మనల్ని ఒక్కసారి పరిశీలన చేసుకుందాం. మనం ఎవరి చిత్తము కోసం జీవిస్తూ ఉన్నాం, ఎవరి చిత్తము కోసము, ఎవరి చిత్తాన్ని నెరవేర్చడం కోసం, ఎవరి చిత్తం ప్రకారం నడుచుకోవటం కోసం ఆలోచన చేస్తూ ఉన్నాం. మన చిత్తానుసారంగా మనం జీవించినప్పుడు, మన చిత్తానుసారంగా మనం నడుచుకున్నప్పుడు, మన చిత్తానుసారంగా చేయటానికి సిద్ధపడినప్పుడు ఎన్నో అపజయాలను చూడవలసి వస్తుంది, అవమానాలను చూడవలసి వస్తుంది. కానీ మనము దేవుని చిత్తానుసారంగా నడుచుకున్నప్పుడు, మనము దేవుని చిత్తానికి లోబడి జీవించినప్పుడు దేవుడు మనకి సహాయము చేస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో ఏ విషయంలో మనం ఇంకా మన చిత్త ప్రకారం జీవిస్తూ ఉన్నాం, ఏ విషయంలో మనం ఇంకా సిద్ధప దేవుని దేవుని మాట ప్రకారం జీవించడానికి సిద్ధపాటు కలిగిలేమో ఒకసారి పరిశీలన చేసుకుందాం. ఎవరైతే ఆయన చిత్త ప్రకారం జీవించడానికి ఇష్టపడతారో, ఎవరైతే ఆయన చిత్త ప్రకారం నడుచుకోవటానికి ఇష్టపడతారో వారిని దేవుడు ఒక ఉన్నతమైన స్థాయికి నడిపిస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడ. అవును ప్రభువా, నీ చిత్తానుసారంగా నడుచుకోవటానికి మేము సిద్ధపడి ఉండటానికి సహాయము చేయండి ప్రభువా. నీ కుమార్తెలుగా, నీ కుమారులుగా దేవాత నిన్ను అంగీకరించినట్టుగా ఈ లోకంలో మేము కనిపిస్తున్నాము. కానీ ప్రభువా, ఇంకా మా చిత్తము మా ఉద్దేశము నెరవేర్చుకుంటూ ప్రభువా, ఇదిగో తండ్రి పాపములో జీవిస్తున్నాము తండ్రి. ఇదిగో తండ్రి, ఆ పాపములోంచి మమ్మల్ని బయటకు తీసుకొచ్చి ప్రభువా, నీ చిత్తానుసారంగా జీవించే కృపను మాకు దయచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.